మరి నెలమాసికం రోజునాడు ఆత్మగల్ల పాక ఐలన్న గారు పేరు మీద రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు ఎవరెవరు ఎంతమంది?
మరి భార్య గల్ల ఐలవ్వ,
భార్య ఐలవ్వ,
మరి బిడ్డ లచ్చవ్వ కీర్చేసులు,
బిడ్డ లచ్చవ్వ కీర్తిశేషులు, అల్లుడు కొమరయ్య, బిడ్డ సుశీల,
మరి అల్లుడు కొమరయ్య, మరి బిడ్డ సుశీల, మరి అల్లుడు మల్లయ్య, మరి కొడుకు సాంబయ్య, మరి కోడలు గీత, మరి మనవడు సాయి కుమారు, మరి మనవరాలు మౌనిక, మరి మనవడు హరీషు, మరి మనవరాలు అంజలి, మరి మనవడు నాగరాజు, మరి మనవడు సజ్జన్ కుమార్,
అల్లుడు మల్లయ్య, కొడుకు సాంబయ్య, కోడలు గీత, మనవడు సాయి కుమార్, మనవరాలు మౌనిక, మనవడు హరీష్, మనవరాలు అంజలి, మనవడు నాగరాజు, మనవడు సజన్ కుమార్,
మరి మనవరాలు వైష్ణవి.
మనవరాలు వైష్ణవి.
మరి వీళ్ళందరూ కలిసి
మరి వీళ్ళందరూ కలిసి ఆత్మగల్లవాన్లు. మరి నాన్న పేరు మీద, నాన్న ఐలయ్య పేరు మీద, మరి అటువంటి కొడుకు బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాన్లు, తను భార్య ఐలవ్వ, వీళ్ళందరూ కలిసి 25 ఆటలు కోసుకొని ఇందు భోజనం పెట్టుకుని తింటే పేరుండదు, తాగుతే పేరుండదని మరి ఏ లోకాన ఉన్న సక్కంగా సర్గములు నిద్రపట్టాల మా నాన్నకు ఐలన్నకు అని రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. నానా నీ చిన్నారి మాటలు చింతపువ్వుల సాయనే, బంగారు మాటలు బంతి పువ్వుల సాయనే, నీది కలగల్ల ముఖము కడిగిన శృంగారము కడగకున్న శృంగారము బాపు, మాకంటే దయాతి బలగము నీకు ఎడదొరికిను నానా. కట్టిన ఇల్లు ఇడిసి కన్న కొడుకును కోడలను బిడ్డల అల్లుళ్ళ మనవల మనవరాన్ల భార్యను తలంత బలిగాను వదిలిపెట్టి నీ ప్రాణం పోయే ముందు ఆ బిడ్డలార నాకేమనిపిత్తలేదు, నన్ను మీరు ఏమనిపిస్తుంది బాపాను నన్ను అడగకూరి నాకేమనిపిత్తలేదని మాకు తీర చెప్పినవే నానా. ఏ తొవ్వల పోతివి నానా ఓ నానా ఇలన్నా, ఏ దారులత్తవు, ఏ ఊరికి వేనవు బాపు, ఏ పల్లెకు వేయినవు నానా, ఈ లోకము నీకు వదిలిపెట్టి ఏ లోకం వెళ్ళిపోతివి, ఏ తొవ్వలత్తవు నానా. నల్లల్ల రేగల్లు నల్ల రేగల్లల్ల ఎర్ర కలవల పూలు పూసేనే నాయన్నా.
ఎర్ర కవల పూలు పూసిన నాయన, ఎర్ర కవల పూలు పూసిన నాయన,
నల్లల్లు రేగల్లు నల్ల రేగల్లల్ల ఎర్ర కలవల పూలు పూసేనే నాయన్నా.
ఎర్ర కవల పూలు పూసిన నాయన, ఎర్ర కవల పూలు పూసిన నాయన.
రంగు రంగులు లేడు రంగుల సింగిడి నింగి నేల పరుచుకుందో నాయన్నా.
నింగిలేల పట్టుకుందో నాయన, నింగిలేల పట్టుకుందో నాయన,
రంగు రంగుల ఏడు రంగుల సింగిడి నింగి నేల పరుచుకుందో నాయన్నా.
నింగి నేల పరుచుకుందో నాయన, నింగి నేల పరుచుకుందో నాయన.
ఐలన్నవో వంగనో ఎవలకేమో చెప్పెనా, అయ్యో నా భార్య భార్య ఐలవ్వా నేనెళ్ళిపోతయున్నా, నా పండు ఒడిసినాది పెద్ద బిడ్డలచ్చవ్వా, నా కళ్ళ ముంగటానే నా బిడ్డ నువ్వు చనిపోతివమ్మా,
నా కళ్ళ ముందటానే నా బిడ్డ నువ్వు వెళ్ళిపోతివమ్మా.
మా కళ్ళ ముంగటానే లచ్చవ్వ నువ్వు వెళ్ళిపోతివమ్మా,
నా కళ్ళ ముందటానే నా బిడ్డ నువ్వు వెళ్ళిపోతివమ్మా.
నువ్వైన తొవ్వా నాకు తొవ్వ నాకు దొరికనే, నువ్వైన దారి దారి నాకు దొరికనే, అల్లుడ కౌరన్నా నేనెళ్ళిపోతయున్నా, నా బిడ్డ వేయిన తొవ్వలా నాకు తొవ్వ దొరికినది, నాకు దారి దొరికినది, చిన్న బిడ్డ సుశీల అల్లుడా మల్లయ్యా నేనెళ్ళిపోతయున్నా, మీ తల్లి ఉంటాంది నా బిడ్డ మీ అవ్వ బయలవే సుశీలా.
ఉంటుంది నీ అవ్వ బయలవే సుశీలా.
బిడ్డ నేనున్న నాడు అని నీ అవ్వను మరిచి ఉండకే నా బిడ్డ,
అవన్ మరుగుండనే
నేనున్న నాటి ఓనే ఆ ఇల్లు మర్చిపోకు, మీ అవ్వను మరిచి ఉండకు, నెలకొక్కసారి వచ్చి అవ్వను చూసిపోవే, జ్వరమో ఏకో వచ్చి మంచముల వండుకుంటే పెద్ద బిడ్డ లేదు, నా భర్త దూరం ఆయనా, చిన్న బిడ్డ అత్తలేదు, నా బాధ చూస్తలేదా అని మంచముల వండుకొని నా బిడ్డ మీ అవ్వ కన్నీళ్ళు తీత్తది,
వండుకొని నా బిడ్డ మీ అవ్వ
మంచముల వండుకొని నా బిడ్డ మీ అవ్వ ఏడుతుందమ్మా.
వండుకొని నా బిడ్డ మీ అవ్వ.
ఎన్ని బాధలు వచ్చినా నేనల్ల చూడరాను, ఎంత కష్టం వచ్చినా నేనల్ల చూడరాను. అయ్యో నా కొడుక, నా కొడుక సాంబయ్యా, కోడలా గీతవ్వా, నా పండు గుడిసినాది, మీ తోడ పుట్టినాది, నా కొడుక నీ చెల్లె ఉంటుందిరా, నీ చెల్లె సుశీల అవ్వగారిల్లా అని ఆశపాడి చెల్లె, మా నాయన లేకున్నా మా అవ్వ ఉన్నదాని, మా అన్న ఉన్నడాని, ఏ పండుగ వచ్చినా కొడుకో, ఏ పబ్బం వచ్చినా కొడుక, మా అవ్వ ఉన్నదాని, నా వదిన ఉన్నదాని, నా అన్న ఉన్నడాని, అవ్వగారిల్లాని నీ చెల్ల నీ ఇంటికి అత్తదీరు.
నీ ఇంటికి వత్తదిరా.
అవ్వగారిల్లాని నీ చెల్ల నీ ఇంటికి వత్తదిరే.
అమ్మగారి ఇల్లారి నల్లల నీ ఇంటికి వత్తదిరా.
నీ ఇంటికి అత్త కొడుక నువ్వు మాట్లాడపోతే కొడుకో మందలియ్యపోతారా. మా నాయన లేడు, మా అన్న మాట్లాడతా లేడు, వదిన మాట్లాడలేదా అని షెట్టు కెడతాను చెల్లె, నా కొడుకు గుట్ట కెడతాను చెల్లె.
చెట్టు గడ్డ చెల్లె, గుట్ట గడ్డ చెల్లె.
అయ్యో నా బిడ్డ, నా బిడ్డ సుశీలవ్వ పురుగాసి పురుగోలే, మీ అవ్వ ఏడిండ్ల పిల్లి కూర ఎర్తుగోళ్ళ సిబ్బి, అవ్వను మనిషుండకు నేనెళ్ళిపోతయున్నా. అయ్యో నా మనవలాలా బాపమ్మ పైలము బిడ్డ,
అయ్యో నా మనవరాలా బాపమ్మ పైన.
ఓ మనవరాళ్ళు నేనెళ్ళిపోతున్నా. ఓ మనవడా సాయి కుమారు, ఓ మనవడా మనవరాల మవనిక, నేనెళ్ళిపోతున్న మనవడా రిషు, ఓ మనవరాల అంజలి, ఓ మనవడా నేనెళ్ళిపోతున్న మనవడా నాగరాజు, నా బాగి తీరుతుంది.
సజ్జన్ కుమార్.
ఓ మనవడా సజ్జన కుమారు, మనవరాల వైష్ణవి అవ్వా, నేనెళ్ళిపోతున్న బిడ్డో. మీరు చిన్న పిల్లల నాడు నా బిడ్డ పిల్లలు నా కొడుకు పిల్లలు వాళ్ళు పేరుకు రేవేని మేమైనా కష్టం చేసి బిడ్డ, మేము కాని కష్టము చేసి నా బిడ్డ పిల్లలు నా కొడుకు పిల్లలు వాళ్ళే నాకు తలంత బలగమని మిమ్మల్ని ఎత్తుకోని చిన్న పిల్లల నాడు నడక నేర్పించుకున్నాము, గోరు ముద్దలు వేసి మీ కన్న ఉదిన పెట్టుకున్నవే అవ్వా. మీ తాతను పోతన్నా నన్ను చూసుకున్నట్టు మీ అమ్మను చూసుకోర్రి మనవరాన్ను, నన్ను నరుచుకున్నట్టు మీ అమ్మ నరుచుకోర్రి. నేను మనుండు భూమి మీద ఉన్నన్ని రోజులు తాతయ్య తాత తాతయ్య అని నా చుట్టూ ఎట్లా తిరిగిర్రో మీ అమ్మ చుట్టూ గట్ల తిరుగుర్రి. ఆగడల్ల పొద్దుకు మీ అమ్మను మనిషి మీరన్నవు గుర్రే అవ్వా. అయ్యో నా మనవరాన్ను నేను వెళ్ళిపోతాయున్నా, ఆ పండు ఒడిసినాది అట్టిగా పోతలేను, అడిగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా కోటింటి కొత్తతోటి నా బిడ్డ శాలింటి బట్టతోటి,
కోడిని కొట్టతోటి నా బిడ్డ సాలింటి బట్టతోటి,
కోటింటి కొత్తతోటి నా బిడ్డ శాలింటి బట్టతోటి
కోడిని కొట్టతోటి నా బిడ్డ చాలింటి భర్తతోటి
దింపుడు గల్లాలకాడ నడికింద దించినారా, చెవుల్ల నోరు పెట్టి నా నోట్ల నోరు పెట్టి నా చిన్న బిడ్డ సుశీల, నా కొడుక సంబన్న, కోడలా గీతవ్వ, నా అల్లుడా మల్లన్న, అల్లుడా కొమురయ్య, నా మనవలు మనవారాళ్ళు దింపుడు గల్లాలకాడ నడికింద దించినారా, నా చెవుల్ల నోరు పెట్టి, చెవుల్ల నోరు పెట్టి నా బిడ్డ పాపాని పిలిచినారా.
నా బిడ్డ బాబాని పిలిచినారా,
మీరు పిలిచిన పిలుపులే బిడ్డో, నాకన్న పాయనే బిడ్డ, నన్ను ఇచ్చిన దేవుడైనా నాకాకు చింపిండు బిడ్డ. శివుని మల్లె తోటలోన పువ్వులు కొయ్యవైనా, పువ్వులు కొయ్యవైనా నా బిడ్డ పూజ కన్నవైనా.
పూలు పోయేవైనా నా బిడ్డ పూయ కన్నవైనా,
కోడిగుడ్డు తిరిగని కోటిగోళ్ళ కులములా కులాన్ని విడవాసిన, నేను బలగాన్ని విడవాసిన, బంధవుల్ల విడవాసి అడవిలిల్లు కట్టినా, అడవిలిల్లు కట్టినా నా బిడ్డ వందనాల మాలు.
నా బిడ్డ వందనాల మాలో
శివ శివ నన్ననేమో మీ నాన్న శివలోకం వెళ్ళినాడా. మరి ఆత్మగల్ల కన్న తండ్రి ఐలన్న లేడు అని, పాక ఐలన్న లేడని, మరి తను కొడుకు కోడలు బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు ఈ రోజు తను ఐలన్న పేరు మీద 25 ఆటలు కోసుకొని ఇందు భోజనం పెట్టుకొని తింటే పేరుండ తాగుతే పేరుండదని తన ఆత్మశాంతి కొరకై రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు.
అరే.
మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిన్లపల్లి Salpala sathish yadhav ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి మరి ఎంకే టీవీలో మా MKTV ఛానల్లో Salpala Satish Oggu Kathalu చూస్తున్న వారికి మా కళాభివందనాలు. ఇక్కడ రప్పించి కథ చెప్పించిన దాతలకు కూడా మా కళాభివందనాలు. ఈ కథ చెప్పించిన దాతలకు ఆయురారోగ్యాలు కలిగి సుఖ సంతోషాలు కలిగి అష్టభాగ్యాలు కలిగి పాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవ్వలి దేవుడు తోడే ఉండి దాపున దేవుడు ధైర్యం చెప్పి నాతివాడు సుట్టమై పగవాడు బంధువై సరిపోయిన వాళ్ళ నాన్న అటువంటి ఐలయ్య కళ్ళ నీడల్ల కనబడి శివుని ప్రాదాల కాడ అమరజ్యోత వెలుగనింది. రఘురామచంద్రవేణి.